నువ్విక్కడ ఉలిక్కి పడితే పాట ఆగిపోద్దేమో కానీ అక్కడ నిశ్చితార్థం ఆగిపోదు. మొగుడుగా నన్ను గౌరవించబోతే పోయావు, కనీసం మనిషిగానైనా గౌరవించు. నువ్వు ఎదురు కట్నం అడిగావు కాబట్టే వాడు కోపంతో దీన్ని 3 రాత్రులు వాడుకుని వదిలేశాడు.
బాగున్నారా? ఏమిటి అలా చూస్తున్నారు? అన్నీ మీ వస్తువులే. ఒరే, వాటినన్నింటినీ దించి లోపల పెట్టండి రా.
అమ్మాయిని కాపురాన్ని తీసుకొచ్చావమ్మా.
ఎదురుకట్నం తీసుకున్నందుకు అల్లుడు గారు అలిగారట కదా, అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం. ఇంకా ఇక్కడ నిలబడ్డావంటే లోపలికి పదా.
ఆగో, ఎదురు కట్నం తిరిగివ్వమని మేము అడగలేదే.
ఎదురుకట్నం అడగడం తప్పైందని ఒప్పుకుంటున్నానుగా. ఆ బాక్స్ ఇవ్వండి,
అలాగే, ఇదిగోరా.
తీసుకోండి.
మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా?
ఎందుకేమిటి? కాపురం చేయటానికి.
ఎలా చేస్తుంది నాతో కాపురం? నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారుగా.
నువ్వు మగాడి కాదని కోర్టుకెళ్ళడం తప్పే. లాయర్తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం.
ఓకే, లోపలికెళ్ళు.
వెళ్ళవే.
ఆగో,
మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు?
నీ కూతురు శీలవతని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్.
శీలవతినని సర్టిఫికేట్ తీసుకురావడం తప్పే.
అంటే నువ్వు శీలవతివి కాదా?
ఎందుకు కాదు? సీత, అరుంధతి, సావిత్రిల కంటే గొప్ప శీలవతి.
అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి శీలవతికి వెళ్ళిన నీ కూతురు గర్భవతి ఎలా అయింది?
ఎలా అయిందని ఏమీ తెలియనట్టు అడుగుతావేంటి? నీతో 3 రాత్రులు శోభనం జరిగింది, అయ్యింది.
3 రాత్రులు పడుకుంటేనే 3 నెలల కడుపు వస్తుందా?
కడుపు రావటానికి 3 రాత్రులు అక్కర్లేదు, 3 నిమిషాలు చాలు.
3 నిమిషాలు కడుప? అబద్ధం చెప్పినా అతకాలత్తా.
ఇదిగో అల్లుడు అయిపోయా, ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఆడదానికి కడుపు రావడానికి 3 రాత్రులు కాదు, 3 గంటలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 క్షణాలైనా చాలు. సరేనా?
3 క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికని చెప్పిన దానివి నా అక్క విషయంలో ఎందుకు కాదన్నావు? 3 క్షణాలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 గంటలు కాదు, 3 రోజులు నా అక్క నీ కొడుకుతో కాపురం చేసింది. అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు. ఎందుకని? 3 రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడు మూలంగా కడుపు వచ్చినప్పుడు అదే 3 రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు? రాదు అంటే నీ కొడుకు మగతనం లేనాడై ఉండాలి, లేదా నా అక్క నీ కూతురులా తిరుగుబోతై ఉండాలి. ఏది నిజం? రెండూ నిజం కాదని నీకు తెలుసు. నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో, నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని కన్నది కూడా అంతే నిజం. నువ్వు ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించావు.
నిప్పు లాంటి నా అక్క గదిలోకి పాలేరుగాన్ని పంపించి అదిగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుక్కి చూపించావు. అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెడబెట్టి బయటికి గెంటించి ఆత్మహత్య పేరుతో ఉరి తీయించావు. పుట్టిన బిడ్డపై ప్రమాణం చేస్తూ నాకే పాపం తెలియదంటూ నా అక్క కన్నీళ్లతో కళ్ళు మూయడం నేను ఎలా మర్చిపోతాననుకున్నావే? ఆడపుట్టకు పుట్టి గొడ్రాలుగా ప్రవర్తించిన నిన్ను మాటలతో వదలకూడదని అమెరికా నుండి వచ్చి రంగంలోకి దిగాను. నీ అంతు చూడాలని అక్బర్ కొడుకునని, ఔరంగజేబ్ మనవణ్ణని నీ కూతుర్ని నమ్మించాను. నీ మీద కక్షతోనే ఎదురు కట్నానికి కూడా సిద్ధపడి నీ అల్లుణ్ణయ్యాను. నిన్ను సాధించాలనే 3 రాత్రుల్లో నీ కూతురికి గడుపు చేసి నిన్ను నా కాళ్ళ దగ్గరికి లాక్కొచ్చాను. ఈ క్షణం కోసం నేనెన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఈ క్షణం కోసమే మా వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడిగా మారిపోయాను. ఈ క్షణం కోసమే నా పగ చల్లారిపోకుండా అనుక్షణం నిన్ను గుర్తు చేసుకుంటూ బతికాను. ఒళ్ళు కాల్చుకున్నా చావుకి సిద్ధపడ్డా ఈ రోజు తప్పకుండా నాదవుతుందన్న నమ్మకంతోనే అత్త 18 ఏళ్లుగా అజ్ఞాతంలో బతికిన నా మేనకోడలు సాక్షిగా చెప్తున్నాను. మా అమ్మ నా మేనమామలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టికి బాకీ తీర్చుకుంటాను. గడప దాటి ముగ్గేయడానికి నా మేనకోడలు ఎలా భయపడేదో, బజారు ముఖం చూడటానికి నా మేనమామలు ఎలా సిగ్గుపడేవారో అదే గతి అదే పరిస్థితి నీకు పట్టిస్తాను. మా అమ్మ ఎంత కుమిలిపోయిందో అంతకంటే నువ్వు ఎక్కువగా కుళ్ళి కుళ్ళి చావాలి. మా అక్కల నీ కూతురు కూడా అవమానంతో నరకం అనుభవించాలి. అందుకే నీ కూతురి కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదని, ఆ కడుపుకి కారణం మా ఇంటి పాలేరో మీ ఇంటి కూలోడో అని పక్కా సాక్ష్యం సృష్టిస్తాను. అసలు మీ ఫ్యామిలీ బజార్ ఫ్యామిలీ అని మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తాను. వెళ్ళండి, వెళ్ళి మీ దిక్కునే చోటు చెప్పుకోండి. Get out, get out! శారదను పెళ్లి చేసుకోనన్న కారణం ఇదేనమ్మా. నా మేనకోడల్ని నేనే పెళ్లి చేసుకుంటే నింద నిందగానే మిగిలిపోతుందనేనమ్మా.
బాబు, బుద్ధి లేని దాన్ని నిన్ను అర్థం చేసుకోలేకపోయానురా. చిన్నవాడివైనా నీ గొప్పతనానికి చేతులెత్తి దండం పెడుతున్నాను.
అమ్మా, అమ్మా, అమ్మా.
మూడు నిద్రలప్పుడు రెండు మంచాలు బండలు పగలగొట్టినప్పుడే అనుకున్నాను రా, నా మేనల్లుడు మామూలు మనిషి కాదని. శభాష్, చెయ్యి కలపరా, కలుపు.
ఆగు.
నా మేనల్లుడు చెప్పింది నిజమేనా? నిన్నే అడిగేది, వాడు చెప్పింది నిజమేనా?
నిన్ను దోషిలా నిలబెట్టి నానా మాటలు అంటుంటే సమాధానం చెప్పలేకపోయావు. అంటే వంశీ చెప్పినవన్నీ నిజమేనన్నమాట.
నా మేనకోడల్ని చంపించింది కూడా నువ్వే కదూ?
అవును, ఇప్పుడేమంటారు? నన్ను కొడతారా? అయ్యో
నిన్ను కొట్టడం కాదే, చంపుతానే. ఇన్నాళ్ళు చస్తాను చస్తానని నా కాళ్ళు చేతులు కట్టేశావే. ఇవాళ నువ్వు నిజంగానే చావాలి, లేదా నేనే చంపుతానే.
ఏమండి, వద్దు వద్దు, నన్ను కొట్టకండి, నన్ను క్షమించండి. ఏమండి, నన్ను క్షమించండి.
నీ మూలంగా నా అనుకునే వాళ్ళందరికీ దూరం అయ్యాను. ఎన్నిసార్లు నువ్వు నన్ను అవమానించినా ఊళ్ళో వాళ్ళంతా భాస్కర్రావు పెళ్ళాంబుడ్లో తాళం గుర్తులాంటి వాడన్నా. నీలో జమీందారీ వంశాన్ని నుంచి వచ్చిన అహంకారం ఉందనుకున్నానే కానీ మనుషుల్ని చంపే రాక్షస గుణాలున్నాయని కనిపెట్టలేకపోయాను. ఈనాడు నేను ఒక దెయ్యంతో కాపురం చేస్తున్నానని తెలుసుకోలేకపోయాను. ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండను. మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను, మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను.
వస్తానమ్మా. నీ పుణ్యవాణి భర్తని భవిష్యత్తుని పోగొట్టుకున్నాను. వస్తాను.
అమ్మా శిరీష, నేను చేసింది మహా పాపం అమ్మా. నా తప్పు అల్లుడు ముందు ఒప్పుకుని నన్ను క్షమించమని అతను కాళ్ళు పట్టుకుంటానమ్మా. నాకే శిక్ష చేసినా పర్వాలేదు, నా కూతుర్ని మాత్రం క్షమించమని అడుగుతానమ్మా. వద్దమ్మా, నన్ను వదిలేకమ్మా.
గ్యాంగ్ గ్యాంగ్ బజావో బ్యాంగ్ బ్యాంగ్. శుభవార్త తెచ్చాను చెల్లెమ్మ. ఆ వంశీగాడికి శిరీషకి ఎటువంటి సంబంధము లేదని కోర్టు వారు విడాకులు మంజూరు చేయటమైనది. ఇక నా కొడుక్కి నీ కూతురికి
నీలాంటి వెధవల సలహాలు నమ్మి నా కోడల్ని చంపుకుని కొడుకు జీవితం నాశనం చేసుకున్నాను. కూతుర్ని కూడా చంపుకుని నేను పావుకునేది ఏమిట్రా? అందుకే అల్లుడు కాళ్ళ మీద పడి కూతురి జీవితం చక్కదిద్దుకుంటాను.
అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డి. ఒక్క సీన్లో నేను లేకపోయేసరికి కథలో ఎంత మార్పు వచ్చేసిందండి. ఓకే, చల్లాయికి నీకే సెంటిమెంట్ లేనప్పుడు అన్నయ్యకి నాకు మాత్రం సెంటిమెంట్ ఎందుకు ఉండాలి? నాన్నగిరి అమ్మాయిని తీసుకుపోతా, అబార్షన్ చేయించేసి పెళ్లి చేసేసుకుంది. కానీ
అమ్మా, శిరీష!
నాన్న, నా ఎడం కన్ను ఎందుకు అదురుతోంది నాన్న?
ఆ కనిపి అవతల పారేనన్నా అదరకుండా ఉంటుంది. పదా పదా. నరసమా, ఆ పసరు బాగా పాలల్లో నొరవే, సొక్క గొంతులోకి వెళ్ళేసరికి ఠా.
ఓరి పిచ్చి నాయబ్బా, మంత్రసాని రసం కరే 5 నిమిషాలు, నీ పిచ్చి కామెడీ డైలాగులు కరే 5 నిమిషాలు టైం వేస్ట్ చేసావనుకో. ఈ లోపల ఇంటర్ కట్ లో ఆ వంశీగాడు వస్తాడు, మన తుప్పు రేక్ కొడతాడు.
శిరీష, బాబు, వంశీబాబున్నాడా?
ఈ టైంలో ఇక్కడ ఎందుకుంటారండి? పెళ్లి పీటల మీద ఉంటారు గాని.
పెళ్లిపెట్ల మీద?
ఆయన మేనకోడలు శారదని గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు.
బాబు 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 బాబు, నేను చేసిన పాపానికి నా కూతురు బలైపోతుంది బాబు. దానికి అబార్షన్ చేయించి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు. దాన్ని కాపాడు బాబు.
పంతులు గారు, మీరు కానివ్వండి.
బాబు వంశీ, అది నువ్వు తాళి కట్టిన భార్య.
కట్టిన తాళి మెళ్ళో ఉంచుకుంటేనే కదమ్మా.
ఆ తప్పంతా నాదేనమ్మా. ఆ అహంకారంతోనే నా కూతురు జీవితం నాశనం చేశాను. ఆ అహంకారంతోనే మీ కుటుంబాన్ని అల్లరిపాలు చేశాను. ఆ విషయాన్ని ఇప్పుడే ఈ ఊరందరి ముందు చెప్తాను. బాబు, అమ్మా, అందరూ వినండి. ఏ తప్పు చేయని నా కోడలికి రంగుతనం అంటగట్టింది నేనే. నిండు చూలాలన్న కనికరం కూడా లేకుండా దాని గదిలోకి పాలేరుని పంపి అక్రమ సంబంధం అంటగట్టింది నేనే. నా కోడలు ఆత్మహత్య చేసుకోలేదు, మా అన్నయ్య దాన్ని ఊరేసి చంపేశాడు. నేను చేసిన పాపానికి నన్ను ఊరి తీసినా పర్వాలేదు, నా బిడ్డను కాపాడమని వదినా, నన్ను క్షమించు వదినా, నన్ను క్షమించు.
నా మాట ముందు తాళి కడతాను, ఆ తర్వాత కావాలంటే అబార్షన్ చేయించు.
చెప్పు తీసు కొడతా. అయినా ఎవరికో పుట్టబోయే బిడ్డకి నన్ను తాతం చేస్తానంటావేరా సిగ్గులేని సన్నాసి.
నాకు లేని సిగ్గు నీకెందుకురా నా అబ్బా? పోనీ ఆ బిడ్డ నాకు బోనస్ అనుకుంటాను. నాకు తెలుసు ఈ లేటు ఈ బిల్డప్లన్నీ ఆ వంశీగాడు రావడం కోసమే. ఈ బిల్డప్లు లేటు వద్దంటే విన్నావురా నా అబ్బా. ఇప్పుడు వచ్చాడ్రా నీ అబ్బా, ఇక ఉతుకుడే ఉతుకుడు. అబ్బా, ఒక కన్ను లొట్టపోయింది.
అబ్బా, ఇదేమిటి, నా మాటలు నాకే వినిపించడం లేదు.
ఇది చచ్చినా పర్లేదు కానీ ఆ వంశీగడి మాత్రం దక్కడానికి వీలేదు. తీసుకెళ్ళు. వద్దు వద్దు వద్దు, నన్ను చంపొద్దు, వద్దు వద్దు. అమ్మా పార్వతమ్మా, నన్ను కాపాడమ్మా, వచ్చేస్తాడమ్మా, చంపేస్తాడమ్మా. బాబు నన్ను క్షమించొద్దు బాబు, నేను చస్తే కోర్టులో సాక్ష్యం చెప్పడానికి కూడా ఎవరు మిగలరు బాబు, నన్ను వదిలేయ్ బాబు.
అమ్మా, పెళ్లి కూతురు శారదను తీసుకురండి అమ్మా.
నేను చేసిన పాపానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే.
మరి నా మనవరాలు ఎక్కడండి?
నీ ఏడుపు సిరుగు ముందే శారద పెళ్ళి అయిపోయింది.
ఈ రోజు నుంచి నువ్వు నా మనవరాలు కాదమ్మా, నా కూతురువి.